హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. మీరందరూ ఎలా చేసుకున్నారండి భోగి పండగ? ఈరోజు మా ఇంటి భోగి పండుగను చూసేద్దాం రండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా అందరికీ భోగి మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఎలా చేసుకుంటున్నారండి భోగి? నేనైతే ఇగో గొబ్బెమ్మలు చేస్తున్నాను చూడండి. ఈ విధంగా గురుగు చేసి ఇందులో నవధాన్యాలు, దీంట్లో బియ్యము, పెసరపప్పు, మినపప్పు, అలాగే కందిపప్పు, రేగి పండ్లు, నవధాన్యాలు పోస్తాము, తొమ్మిది రకాలు. కానీ వీటికన్నిటికి గొబ్బెమ్మలు, దీనిలో ఇలాగ రేగు పళ్ళు, నవధాన్యాలు, వీటికి మూత ఇలాగా ఇట్లా అన్నిటికీ మూతలు పెట్టేసుకోవాలి. ఇది ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు. మీలో ఏమంటారు? చాలామంది తెలంగాణలో అయితే గౌరమ్మ అంటారు, మేమేమో గొబ్బెమ్మ అంటాము. ఇంకా ప్రాంతాల తీరుగా చెప్తూ ఉంటారు కదా వీటి పేర్లు. ఇంకా వీ వీటిని చూడండి, పిడకలు అంటారు. ఇలాగా ఇవి ఇలాగా పిడకలు అని ఇట్లా పేరుస్తాం అన్నట్టు, ఇట్లా పెట్టేసేయాలి. ఇది ప్రతి ఒక్క ముగ్గు పైన గడప దగ్గర ఇది ఇది ఏంటంటే చూడండి, ఈరోజు గొబ్బెమ్మలు ఇలాగా పెడతాం. తర్వాత ఇలాగా పూలు వేసుకుంటాం. ఇది గొబ్బెమ్మ మేము చేసుకునేది. మా రాయలసీమ సైడ్ ఇలాగే చేస్తారండి. మీలో ఎంతమంది ఇలా చేసుకొని ఆ భోగి రోజు పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇప్పుడు ముగ్గు మీద గొబ్బెమ్మ పెడుతున్నానండి. రాత్రి పేడ కలర్ చల్లి ఇలాగా ముగ్గు వేశాను. ఎలా ఉందండి నా ముగ్గు? నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గొబ్బెమ్మను పెట్టేసిన తర్వాత అగరబత్తులు పెట్టేసి చూయించి పెట్టేస్తామన్నట్టు. నా భోగి కుండలు ఎలా ఉన్నాయండి? నచ్చిందా? సింపుల్గా వేసుకున్నాను ముగ్గు. తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఇలాగా
ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పెట్టుకుంటామండి ఇలాగా గడపకు తులసమ్మ దగ్గర,
గొబ్బెమ్మను పెడతాము. ఇంట్లో ఇరువైపులా ముందుగా ముగ్గు మీద పెట్టిన తర్వాత తర్వాత సో తులసమ్మ దగ్గర, తర్వాత గడప దగ్గర కూడా పెట్టుకుంటాము.
ఆ గడపకి ఇరువైపులా కూడా.
గడప దగ్గర పెట్టాను చూడండి. ఇక్కడ అటు ఇటు ఇరువైపులా మనకు గడప ఉంటుంది కదా, గడపకి ఇరువైపులా ఈ విధంగా పెట్టుకొని గొబ్బెమ్మలను పువ్వులు పెట్టి అగరబత్తులతోని అందంగా అలంకరించుకుంటాం. భోగభాగ్యాలనిచ్చే భోగి మంటలు అలాగే భోగి శుభాకాంక్షలు అందరికీ. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఆ మెయిన్ గేట్ దగ్గర కూడా.
తర్వాత ఇక్కడ కూడా సందులో కూడా తూర్పు వాకిలింది, ఇక్కడ కూడా ఇలాగా పెట్టుకుంటాం అన్నట్టు. మా సైడు ఇలా పెట్టుకుంటాం. ఇంకా ఇప్పుడు మనం అన్ని తోరణాలు కట్టేసుకుందాము. గేటు దగ్గర కూడా అండి, ఇరువైపులా గేటుకు ఇరువైపులా కూడా గొబ్బెమ్మలు పెట్టుకుంటాము. ఈరోజు ఇంకా అందరి ఇళ్ళల్లో ఇలాగే గొబ్బెమ్మలు పెట్టుకొని పూలు వేసి నవధాన్యాలు పోసి రేగుపళ్ళు పోసుకొని కొత్త బియ్యంతోని పులగము, వంకాయ కూర, పొద్దుననేమో నువ్వుల రొట్టెలు, వంకాయ కూర, గుత్తి వంకాయ కూర చేసుకుంటాం. మధ్యాహ్నం వచ్చేసి కొత్త బియ్యంతో పులగము, అంటే పెసరపప్పు వేసి ఉప్పు వేసి చేసుకుంటాం. స్వీట్ పొంగలి కాదండి, ఇది పులగము అంటారు. తర్వాత దాంట్లోకి పచ్చడి, పల్లీలతో పచ్చి పులుసు, రాయలసీమ స్పెషల్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వీడియోలో చూసేద్దురు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది రుచి. ఒక్కసారి రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. ఈ భోగి రోజు తప్పకుండా తినవలసిన పదార్థాలు ఇవన్నీ. ప్రతి ఒక్క ఇళ్ళల్లో ఈరోజు నువ్వుల రొట్టెలు, అలాగే కలగూర, చిక్కుడుగాయ, అన్ని కూరగాయలు కలిపి కలగూర, తొమ్మిది రకాలు ఐదు కూరగాయలు కలిపి కలగూర చేస్తారు. అలాగే గుత్తి వంకాయ కూర చేసుకుంటారు రొట్టెలు లేక పొద్దున. మధ్యాహ్నానికి వచ్చేసి పులగము, పచ్చడి, పచ్చి పులుసు చేసుకుంటారు. చూడండి, ఈ విధంగా నేను కూడా బంతిపూలు గుచ్చుకొని మామిడి తోరణాలతో గేటుకు అందంగా అలంకరించుకున్నాను. ఇది మా చిన్ని బాల్కనీ గార్డెను, మా ఇంటి ముందర చెట్లు, ఇదన్ మా ఇల్లు చూడండి. అలాగే ఇటువైపు గేటుకు ఇరువైపులా అటు ఇటు చెట్లను అందంగా వేసుకున్నాను. చూడండి, డోరు కూడా బంతిపూలు వేశాను. ప్లాస్టిక్ పూలు ఉంటే అన్నీ తీసేసి పండగలకు తప్పకుండా ఇలాగే అందంగా బంతి పూలతోని డెకరేషన్ చేసుకుంటామండి. ఎంత బాగున్నాయో కదా, మామిడి తోరణాలతో, బంతి పూలతో, గ్రీన్ కలర్లో, ఎల్లో కలర్లో, ఆరెంజ్ కలర్లో చూడముచ్చటగా రెండు కళ్ళు సరిపోలేదు. అసలు ఎంత బాగుందో. మనము సింహద్వారం అయితే అందంగా అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అలాగే సందులో ఉన్న తూర్పు డోరు, ఇది ఉత్తరం వైపు డోరు, అలాగే తులసమ్మకు ఇంట్లో ఉన్న అన్ని డోర్లకి బంతి పూలతోని ప్రతి పండగకు ఈ విధంగా అలంకరించుకుంటాం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు తులసమ్మని చూసేద్దామా. ఇక్కడ కూడా అమ్మవారి దగ్గర కూడా చిన్న ముగ్గు వేసి బంతి పూలతో ఈ విధంగా అందంగా అల అలంకరించుకున్న అమ్మవారిని చూడండి. తులసమ్మవారు టాప్ పైకి ఎంత పెద్దగా పెరిగిందో, టాప్కు ఆంతుంది. దాదాపు పది అడుగుల ఎత్తు తులసమ్మ పెరిగింది.
చూస్తున్నారా, చిన్న చిన్న ముక్కలు, అలాగే బంతి పూలతోని. ఇక్కడనేమో ఉసిరి చెట్టు. ఎప్పుడు కార్తీక మాసం నుంచి ముందు పై వైపు ఏమో తులసి చెట్టు, వెనక వైపు ఏమో ఉసిరి చెట్టు, ఎప్పుడు ఇలాగా పచ్చగా ఉంటుందండి. ఈ గార్డెన్ అంటే మీకు చాలా ఇష్టం కదా, అందుకోసానికే ప్రతి వీడియోలో నా అందమైన బాల్కనీ గార్డెన్ని మీకు చూపిస్తున్నాను. మా ఇల్లు అయితే నిజంగా పొదరిల్లు లాగానే ఉంటుంది, అంత బాగుంటుంది. చూడండి, కట్ చేస్తే మనం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ కూడా అందంగా మామిడి తోరణాలు కట్టేసి అలాగే బంతి పూలతోని చూడండి డోరు చక్కగా అలంకరించి.
కట్ చేస్తే మనం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. చూడండి, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఈరోజు భోగి రోజు మేము స్పెషల్గా గుత్తి వంకాయ కూర, నువ్వుల రొట్టెలు, చిక్కుడుగాయ కూర చేసుకుంటాం. ఫస్ట్ రాగానే ఆకలేసేసింది, తినేసాను. ఇప్పుడు పులగం పచ్చడి, పచ్చిపులుసు ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇది అమ్మ వాళ్ళ తులసమ్మ చూడండి, నా ఎత్తు ఉంది, నేను ఎంత పెద్దగా ఉన్నానో అంత పొడవు ఉంది. మా అమ్మ పూజ చేసింది పొద్దున్నే. ఎంతైనా పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తేనే సరదా కదా. మీరందరూ సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? ఇది అమ్మ వాళ్ళ ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఇలాగా మా నాన్న ఇక్కడ చూడండి, ఈ బోర్లు పడుకుంది మా పెద్ద తమ్ముడు చిన్నప్పుడు. ఇక్కడ వచ్చేసి ఫ్రాక్ వేసుకొని ఉన్నాను చూడండి, ఇక్కడ స్టూల్ మీద. ఇక్కడ మా అమ్మ, మా నాన్న ఫ్రాక్ వేసుకుంది నేను చిన్నగా ఉన్నప్పుడు. అలాగే వీడు మా చిన్న తమ్ముడు స్టూల్ మీద కూర్చున్నాడు. అలాగే ఇక్కడ వచ్చేసి మా పెద్ద తమ్ముని నేను ఎత్తుకొని ఉన్నాను. చూసారా నేను చిన్నప్పుడు ఎలా ఉన్నానో, సన్నగా నాజూగ్గా. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నానో. ఇంకా ఇక్కడ కూడా నా శారీ ఫంక్షన్ ఫోటో. అప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఏనండి ఫొటోస్, కలర్ లేవు. ఇక్కడ నేను, మా నాన్న, మా అమ్మ, మా పెద్ద తమ్ముడు, నేను. ఇక్కడ మా చిన్న తమ్ముడు, మా పెద్ద తమ్ముడు. ఇక్కడ మా అమ్మ నా శారీ ఫంక్షన్ అప్పుడు ఫోటో. ఇది మా నాన్న ఫ్రెండ్స్తోని కాలేజ్ చదువుతున్నప్పుడు ఫోటో. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ పెళ్లి పత్రిక, నైన్టీన్ సెవెంటీ త్రీలో వీళ్ళ పెళ్ళయింది. అప్పటిది చూడండి పెళ్లి పత్రిక ఎలా ఉందో. ఈవిడొచ్చేసి మా నానమ్మ, మా జేజీ. ఇది అమ్మ వాళ్ళ పూజ గది చూడండి. అమ్మ అమ్మ మా ఇంట్లో పూసిన, అమ్మ వాళ్ళ ఇంట్లో పూసిన మందారం పూలతోని చక్కగా పూజ చేసేసింది. పొద్దునే ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా పూజ అయిపోయింది. నేనే లేటుగా వచ్చాను, నేను కూడా ఇంట్లో చేసుకొని రావాలి కదా, ఆ ఉద్దేశంతో లేట్ అయింది. ఇక్కడ ఎల్లమ్మ.
అమ్మ వాళ్ళు కూడా కర్నూలులోనే ఉంటారు, నేను కూడా కర్నూలులోనే ఉంటాను, లోకల్లోనే. చూడండి, పొద్దున గుత్తి వంకాయ కూర, నువ్వుల రొట్టెలు స్పెషల్. ఈరోజు నువ్వుల రొట్టెలు చేసుకున్నాం, తిన్నామండి. వేడి వేడి రొట్టెలు, గుత్తి వంకాయ కూర. మా వారికేమో ఇంకా చిక్కుడుకాయ చేసింది అమ్మ, అది కూడా దగ్గర పడింది. పులగము, పచ్చడి, పచ్చి పులుసు. పచ్చడికి కావాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే అన్నీ ఇలాగ వేసి ఆయిల్ వేసి స్టవ్ మీద ఫస్ట్ వేయించుతుంది. కొద్దిగా ఆయిల్ వేసామమ్మా. ఇక్కడ పల్లీలు వేయించుకుంది. ఇంకా ఇందులో కుక్కర్లో వచ్చేసి పులగానికి పెసరపప్పు బియ్యం కడిగి పెట్టేసింది. ఇది వచ్చేసి చింతపండు పచ్చి పులుసుకి ఆయిల్ వేసి అమ్మ వంట చేస్తుంది. ఈరోజు మా రాయలసీమలో మొత్తం భోగి రోజంతా స్పెషల్గా పులగము, పచ్చడి, పచ్చి పులుసు, అలాగే గుత్తి వంకాయ కూర, నువ్వుల రొట్టెలు ఇవ్వండి మా స్పెషల్. మీ మీరేం చేసుకుంటారు భోగి రోజు? మేము మూడు రోజులు మూడు రోజులు చేసుకుంటాం పండగ. ఈ భోగి రోజు వచ్చేసి పొద్దున్నే నువ్వుల రొట్టెలు, వంకాయ కూర, అలాగే చిక్కుడుకాయ కలగూర, తర్వాత మధ్యాహ్నానికి పులగము, పచ్చడి, పచ్చి పులుసు. సంక్రాంతి రోజు వచ్చేసి కుడుములు కానీ, భక్ష్యాలు కానీ, చిత్రాన్నం, పులిహోర అంటారు కదా అది, వంకాయ కానీ, ఆలుగడ్డ కానీ, పప్పు, సాంబార్ ఇవన్నీ చేసుకుంటాం. రేపు కూడా చూపిస్తాను రేపటి వీడియోలో, సంక్రాంతి వీడియోలో. ఈరోజు వచ్చేసి భోగి వీడియో చూపిస్తున్నాను. మన ఇంటి దగ్గర పూజ చేసుకొని వచ్చాం కదా, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. చూడండి, మొత్తము వేయిస్తున్నాము. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇదిగోండి కొద్దిగా చింతపండు, ఇంకా కొద్దిగా అయినాక టమాటాలు. భలే ఉంటుందండి ఈ పచ్చడి, రోట్లోనే నూరుతుంది అమ్మ, భలే ఉంటుంది. వేళ్ళు వేళ్ళతోనే సహా తిన తింటాం, మన వేళ్ళు అంత జుర్రుకొని తింటారు, అంత బాగుంటుంది పులగం పచ్చి పచ్చడి, పచ్చి పులుసు. ఇవన్నీ మగ్గనిద్దాం. ఇక్కడ చూడండి, పులగానికి వచ్చేసి బియ్యం అలాగే పెసరపప్పు నానబెట్టి పెట్టేసింది, ఎసురు పెట్టేసి అమ్మ. ఇంకా కుక్కర్లో పెట్టేస్తే అయిపోతుంది. అన్నీ చేసినాక అన్నీ చేసినాక చక్కగా చూపిస్తాం. ఎలా ఉన్నాం చూడండి, పండగ వాతావరణం. పొద్దున స్నానం చేసి ఇంట్లో గొబ్బిమ్మలు పెట్టుకొని అన్ని పెట్టుకొని వచ్చేసరికి ఇంత టైం అయింది. ఏం గిన్నెలు పడేస్తున్నామా, అంట్లు సర్దుతుంది అమ్మ. నేను ఇంట్లోనే చేసుకుంటా అంటే అస్సలు విన్నది మా అమ్మ. ఊర్లోనే ఉంటావు రావు అని చెప్పేసి రమ్మంటే ఇంకా లేటుగా వచ్చిన పాపం అమ్మ వచ్చేసరికి రొట్టెలు, వంకాయ కూర అన్నీ చేసేసింది. నేను ఇంకా ఓన్లీ పచ్చడి వేయిద్దాము కనీసం అని, నన్ను ఏం ఒక్క పని కూడా చేయని మా అమ్మ, అన్నీ మా అమ్మనే చేసుకుంటుంది. చూడండి చక్కగా వేగుతున్నాయి ఇవి. కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని వేయించుకోవాలి.
టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, చింతపండు, జీలకర్ర ఇవన్నీ బాగా వేగించిన తర్వాత కొత్తిమీర అన్నీ వేయించిన తర్వాత పచ్చడి నూరుకోవాలి. జీలకర్ర వేస్తున్నాం చూడండి. కొద్దిగా వేగినాక వేసుకుంటే జీలకర్ర బాగుంటుంది, ఎందుకంటే ముందే వేసుకుంటే మాడిపోతుంది కనుక. కొద్దిగా మెంతెం మెంతె అది కసూరి మేతి అంటారు కదా, పచ్చి మెంతి కూడా వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది పచ్చడి. మధ్య మధ్యన కలు వేగే లోపల మనము పచ్చి పులుసు రెడీ చేసుకుందాం. పచ్చి పులుసుకి ఈ విధంగా పల్లీలను వేయించుకొని ఇందులోనే బెల్లం, కారం, అలాగే ఉప్పు ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చింతపండు వేసి దాంట్లోనే పట్టుకుంటే పచ్చి పులుసు ఈ విధంగా పొడి అయిపోయింది మెత్తగా. ఇప్పుడు చింతపండు వేసి మిక్సీ పట్టాలి. చూడండి, పచ్చి పులుసు వేసి అది చింతపండు నానబెట్టుకున్న చింతపండు వేస్తే పల్లీలతో పచ్చి పులుసు భోగి స్పెషల్ పచ్చడి పచ్చి పులుసు పులగం మిక్సీ పట్టేద్దాం. మనకి పచ్చడికి పచ్చిమిరపకాయలు, టొమాటోలు అన్నీ మగ్గిపోయినాయి. ఒకసారి కలిపేసి ఇంకా దించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైనాక నూరేసుకుందాం. చాలండి, ఈ విధంగా మగ్గుతే టొమాటోలు అన్నీ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు వాటర్లో పోసి కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ పచ్చి పులుసు పట్టుకున్నాం కదా మనం, పల్లీలు, ఉప్పు, కారం, అలాగే బెల్లము, చింతపండు వేసి పల్లీలతోని పచ్చి పులుసు భలే ఉంటుంది. మా రాయలసీమలో స్పెషల్ అండి పులగం పచ్చడి పచ్చి పులుసు అంటే తెలియని వారంటూ ఉండరు. ఇప్పుడు వాటర్ పోసి ఇలాగ కలిపేసుకోవాలి, చిక్కగా చేసుకోవాలా, భలే ఉంటుంది. ఇది పుల్ల పుల్లగా, తీయ తీయగా, కార కారంగా ఆ పులగంలోకి అయితే అందరు వేసుకొని తింటారు పచ్చి పులుసే. చూడండి, చక్కగా అమ్మ కలుపుతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, పచ్చి పులుసు రెడీ అయింది. దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు అమ్మ ఉల్లిపాయలు చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ కలిపి పిసికితే ఇట్లా ఫ్లేవర్ బాగుంటుంది, పచ్చి ఉల్లిపాయల ఫ్లేవరు. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. సరిపోతుందిలేమా, చిక్కగానే ఉంది. పచ్చి పులుసు తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద ఒక చిన్న బాండ పెట్టుకొని అమ్మ తాలింపు వేస్తుంది. స్టవ్ మీద బా చిన్నది ఆయిల్కి బాండి పెట్టింది. ఇప్పుడు అందులో ఆయిల్ వేసి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వన్ మినిట్ దిగబడుతుందా?
Correct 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 correct.
సన్నగా తరిగిన కరివేపాకు పచ్చి పులుసులో వేసుకుంటున్నాం. పచ్చిది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపులు వేసుకుంటాం. తాలింపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని ఈ చారులో పోసేయడమే, అంతే, ఈజీ. కొద్దిగా పసుపు చిటికడంతా. అది చిటపటమన్నాక పచ్చి పులుసులో వేసుకుందాం. చిటపటమని సౌండ్ వచ్చింది, వేగింది. ఇప్పుడు పచ్చి పులుసులో పోసేసుకుందాం. పచ్చి పులుసులో పోసేసుకుందాం. వావ్, చూడండి టేస్టీ టేస్టీ పచ్చి పులుసు రెడీ. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందాం రైస్కి. ఏళ్ళ కాడికి ఎసరు పెట్టే ముందుగా పచ్చడి నూరుకుందాం.
అవి జోరుగా అయితే మళ్ళీ జారిపోతాయని
చట్నీ రెడీ అయిపోయింది. ఈ ముందుగా టమాటాలు వేసాం కదా, జారిపోతాయి అనే ఉద్దేశంతో ఎల్లిపాయలు వేసి నూరుతుంది ఫస్ట్ అమ్మ. బాగుంటుంది కచ్చా పచ్చాగా. ఇవి ఈ పచ్చడిలో ఎల్లిపాయలు ఎక్కడికో పోతాయి నలగవని ముందుగా ఎల్లిపాయలు వేసి నూరుతుంది పచ్చడి. ఇప్పుడు ఇంకా చట్నీ మొత్తం వేసేస్తుంది. రోట్లోనే ప్రతి ఒక్కటి రోట్లోనే నూరుకుంటుంది, మిక్సీ అస్సలు వాడదు. మిక్సీలో వేసుకుంటే టేస్ట్ ఉండదట, అందుకోసానికే రోట్లో వేసుకొని ప్రతి ఒక్కటి రోట్లో వేసుకొని నూరుకుంటుంది. రోటి పచ్చళ్ళు అంటే ఎట్లయినా బాగుంటాయి కదా. మొత్తము ఇంకా ఉప్పు వేస్తుంది. ఉప్పు వేసి కొద్దిగా దంచుతా.
వేసిన కొంచెం అప్పుడు వేసిన
వేసినావా?
మళ్ళీ చూసి వేసుకోవాలి కదా. మళ్ళీ
మళ్ళీ చూసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం దంచుతుంది. మొత్తం నూరినాక మళ్ళీ చూపిస్తా.
బొక్కలు సార్లు
కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, వేస్తుందమ్మ. కల్లుప్పే వేస్తే బాగుంటుంది టేస్ట్. ఎయ్ నూరుతుంది. చట్నీ మొత్తం తీసి గిన్నెలోకి వేస్తుంది. కచ్చా పచ్చాగా చూడండి రోటి పచ్చడి, భోగి స్పెషల్ రోటి పచ్చడి.
నోరు ఊరుతుంది,
గుమగుమలాడిపోతుంది, కమ్మటి వాసన వస్తుంది.
అందరికి నోరు ఊరుతుంది.
చూడండి పచ్చి పులుసు అలాగే పచ్చడి, ఇవి రెండు సంక్రాంతి స్పెషల్.
కాంబినేషన్
పులగమైంది. ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు రెండు విజిల్లు అయిపోయినాయి. రెండు విజిల్లు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇక అక్కడ పులగం రెడీ అయింది, ఇక్కడ పచ్చి పులుసు, పచ్చడి. ఇంకా తినడమే ఆలస్యం. భోగి స్పెషల్, రాయలసీమ స్పెషల్ పచ్చడి, అలాగే పచ్చి పులుసు, పులగం. దేవుని పెట్టి నైవేద్యం చూపిస్తాను. పులగం రెడీ అయింది. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెడతాం. చూడండి
ఎంతకన్నా కొత్తదే అన్న ఎట్లుంది?
ఎంత ఉంది, ఎంత సూపర్గా ఉంది చూడండి. పెసరపప్పును వేయించి పొట్టు పప్పు ఇది బియ్యంలో కడిగి వేసి, బియ్యంలో వేసి కడిగి ఇలాగా అన్నం వండుకొని అమ్మవారికి నైవేద్యం పెడతాం ఇస్తలాకులో. పులగము పొద్దున రొట్టె వంకాయ కూర పెట్టేసింది అమ్మ. మధ్యాహ్నం కూడా ప్రతిదీ మా ఇంట్లో దేవుడికి పెట్టి ఆచారం ఉంది. కొద్దిగా నెయ్యి వేసి ఈ నైవేద్యం మీద కూడా నెయ్యి వేసి కొంచెం చక్కెర వేసి పెడతాం. లేదంటే పచ్చి పులుసు వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చడి టేస్ట్ చూసిందని అమ్మ ఇంకా పచ్చడి వేయటం లేదు. కొద్దిగా పచ్చి పులుసు అలాగా దేవుడికి ఆరగింపు కంపల్సరీ ప్రతిరోజు పెడతాం. పెరుగు కూడా వేస్తున్నాం దేవుడి దగ్గర నైవేద్యం. ఎల్లమ్మ దగ్గర రెండు నైవేద్యాలు, ఎల్లమ్మకు రెండు నైవేద్యాలు పెట్టాలి, అందుకోసానికే పెట్టేశాం. ఈ నైవేద్యం వచ్చేసి రెగ్యులర్గా మనం దేవుళ్ళని అన్నిటిని పూజించుకుంటాం కదా, ఆ దేవుడికి నైవేద్యం పెడతాం. పెరుగు, పచ్చి పులుసు,
ఎవరు
ఇక్కడ దేవుళ్ళకు నైవేద్యం. ఇదండి మా భోగి స్పెషల్. తినేటప్పుడు చూపిస్తాం అమ్మవారికి. ఇదండి మా భోగి స్పెషల్. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను.
ఎవరైనా?
మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.